దీనిపైన పడిపోతుంది, వెనక్కి తీసుకో. Praise the Lord. Hallelujah. అమలాపురంలో ఉన్న క్రైస్తవ సంఘాలకు, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు అందరికీ మా ఇమ్మానుయేలు పరిచర్యల తరఫున మేము శిరస్సు వంచి మా హృదయపూర్వకంగా మీ అందరికీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ కూడికలకు మీరు రావడం మాకు ఆశీర్వాదకరం. మా దైవజనులు జర్మియా అయ్యగారు, మా దైవ సేవకురాలు జ్యోతమ్మ గారు ప్రస్తుతం అవనిగడ్డలో దేవుని వాక్యాన్ని బోధిస్తున్నారు. మా దైవ సేవకులు జార్జి గారు, తర్వాత రాజు గారు, బిడ్డలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు. రేపు ఎల్లుండి మా దైవ సేవకులు మీ మధ్యన ఉంటారు. గొప్ప సందేశాలు మీరు వినటానికి దేవుడు కృప చూపెడతాడు. రాత్రి కొన్ని విషయాలు మీతో మాట్లాడటానికి ప్రభు నాకు సహాయం చేయని, మీరు ప్రభు బిడ్డలు కాస్త ముందుగా వచ్చింటే కొంత జాగ్రత్తగా కొన్ని వాక్యాలు వినటానికి అవకాశాలు ఉండేవి. అయితే మీరు ఇంకా ఇప్పుడు కూడా వస్తూ ఉన్నారు. ఫ్యాన్ నాకు వద్దులేపు. దేవునికి స్తోత్రాలు. దేవుని అద్భుతమైన కనికరాన్ని బట్టి ఇమ్మానుయేలు పరిచర్యలకు దేవుడిచ్చిన భారం ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ రాష్ట్రము లేక అనేక ప్రాంతాలలో దేవుని యొక్క సత్య సువార్తను ప్రకటించాలి ఇచ్చిన లేక నిస్వార్థంగా దేవుని యొక్క పరిచర్య కొరకు మేము వాడటానికి దేవుడు కృప చూపెట్టాడు. మా దైవజనులు జార్జి పాస్టర్ గారు ఇంతవరకు చెప్పినట్లు ఇదైన తరువాత మెదక్లో ఉన్నాయి, తర్వాత విజయవాడలో ఉన్నాయి. ఏ విధం చేతనైనా ప్రస్తుత దినాలలో ఎంతో కల్తీ బోధల మధ్య ఉన్న ఒక నిజమైనటువంటి ఆ వాక్యాన్ని ప్రజలకు వినిపించాలి. ప్రజల మధ్యన పెరుగుతున్న పిచ్చి మొక్కలన్నీ కూడా బయటికి లాగివేసి ఓ స్వచ్ఛమైనటువంటి వాక్యాన్ని ప్రజలకు వినిపించాలి. ఏవి మాకు ఆశీర్వాదకరం. మీ వద్ద మేము కోరుకునేది అర్ధ నిమిషం, అర్ధ నిమిషం ప్రార్థన చేసిన ఇంకొక పట్టణంలో ఈ రీతిగా దేవుని పరిచర్య చేయటానికే మేము దేవుని పరిచర్య చేయటానికే మేము ప్రతి పైసలు కూడా ఉపయోగిస్తాం. అందుకు దేవుడు వెరీ గుడ్, వెరీ గుడ్. దేవుడు మీ పిల్లలను ఆశీర్వదించి అంతుడైన దేవుడు ఈ రాత్రి సమయమ అమలాపురంతుడైన దేవుడు ఈ రాత్రి సమయమ అమలాపురం పట్టణంలో ఉన్న క్రైస్తవులను దేవుడు హెచ్చరిస్తూ ఓ చక్కటి మాటలు మీతో మాట్లాడడానికి ప్రభు ఇష్టపడుతున్న దినాలు ఈ ఒక్కరోజు. దేవుని అద్భుతమైన బట్టి మా ఇమ్మానుయేలు పరిచర్యలు మా దైవ సేవకులకి ఇచ్చిన కృప ఆయన సన్నిధానంలో ఉపయోగించుకోవటానికి ప్రభు సహాయం చేశారు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ప్రియులారా, యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయం 7వ వచనం.